కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అమరావతికి ఆయింట్మెంట్ రాసే ప్రయత్నంలో YCP. Welcome to మరో కోణం, నేను మీ ప్రసాద్. అమరావతి YCP అధికారంలో ఉండగా వాళ్ళు తీసుకున్న నిర్ణయం డిసెంబర్ 17, 2019న మూడు రాజధానులు అని చెప్పేసి ఒక బాంబు పేల్చారు చూసారా? ఆ బాంబు పేల్చడం మొదలు అప్పటి నుంచి YCP గ్రాఫ్ రోజు రోజుకి రోజు రోజుకి పడిపోయి చివరికి ఎన్నికల సమయానికి వచ్చేసరికి అది 11 స్థానాలకు పరిమితమైంది. సో ఇదంతా గతం. మరి ఇప్పుడు తాజాగా ఏం జరుగుతుంది అని అంటే మరలా ఆ గాయానికి ఆయింట్మెంట్ రాసే ప్రయత్నం అయితే YCP చేస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంది. ఎందుకు ఏమిటి అంటే తాజాగా ఇప్పుడు ఈ వర్షాలు కురుస్తూ ఉన్న సమయంలో ఓ ప్రక్కన అమరావతి మునిగిపోతుంది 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 అని చెప్పేసి మొన్నటి వరకు కూడా ఇదే కథనాల పైన కథనాలు ప్రచురించారు. కొంతమంది YCP నాయకులు మాట్లాడారు. ఇదంతా అయిపోయింది. అబ్బో మనం ఇంకా ఇదే తరహాలో విమర్శలు చేస్తూ ఉంటే భవిష్యత్తు కూడా అంధకారమయంగా ఉండిపోతుందని చెప్పేసి గ్రహించారో ఏమో తెలియదు. కానీ ఏంటి అంటే ఇప్పుడు కొంచెం తెలివిగా వీళ్ళ యొక్క ప్రయత్నాలు ఉన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. అదేంటి అంటే వాళ్ళకి అనుకూలంగా ఉన్న కొన్ని ఛానల్స్ కావచ్చు, ఇంకొంతమంది జర్నలిస్టుల ద్వారా కావచ్చు, ఏమని మాట్లాడిస్తున్నారు అని అంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధాని అని తప్పక ఒప్పుకునే పరిస్థితి ఉంది. దీనికి గల కారణం ఏంటి అంటే ప్రస్తుతం మరి రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టి మరి ఆ నిర్మాణ పనులు చేస్తూ ఉన్నారు. తదుపరి ఈ మిగిలిన కాలంలో అంటే మరలా ఎన్నికలు వచ్చే సమయంలోపు గెజెట్ నోటిఫికేషన్ కూడా విడుదలైపోయింది. కాబట్టి ఇక అమరావతిని కదిపే ప్రసక్తే ఉండదు. అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా డిసైడెడే. సో ఇప్పుడు ఆయన ఇంక మూడు రాజధానులు అనే మాట కూడా ఉండదు అని చెప్పేసి వాళ్ళ ద్వారా ఏమైనా చెప్పించే ప్రయత్నం జరుగుతుందా అని చెప్పేసి ఆలోచించాలి. అయితే ఇప్పుడు వాళ్ళు అసలు ఏమి చెప్పినా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఎన్నికలకు ముందొచ్చి ఇంక నేను అమరావతికి కట్టుబడి ఉన్నాను, ఇక మూడు రాజధానులు లేవు ఏమి లేవు, గెజెట్ కూడా వచ్చేసింది అని చెప్పేసి అన్నా ప్రజలు నమ్మే ఆస్కారం ఉంటుందంటారా? ఎందుకంటే 2019 ఎన్నికలకు ముందు కూడా ఇవే వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అమరావతి రాజధానిగా ఉంటుంది, నేను కూడా ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను అని చెప్పేసి అన్నారు. తర్వాత మాట మార్చేశారు. మాట ఏంది మడం తిప్పనం మాట తిప్పనం ఏదో ఉంటాయి వాళ్ళ స్లోగన్స్. కానీ మాట తప్పుతారు, మడవ తిప్పుతారు, మడవేంటి మెడ మొత్తం అన్నీ తిప్పేస్తారు. సో ఆ తరహాలోనే ఇప్పుడు వీళ్ళు ఏంటి అంటే గెజెట్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది కాబట్టి ఒకవేళ గెజెట్ నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా మేము మూడు రాజధానులు అనేది ఉండదేమో. ఒకవేళ మూడు రాజధానులను పెట్టుకున్నా అది లీగల్గా యాక్సెప్టెన్స్ ఉండదుగా, అది చూసారుగా. ఎందుకు 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మూడు రాజధానులు బాంబు పేల్చారు. ఆ తదుపరి కోర్టులు, ఆ కోర్టులకు వెళ్ళిన తర్వాత కోర్టులు వాయిదాల మీద వాయిదాలు పడి ఎట్టకేలకు కోర్టు సాచి కొట్టింది హైకోర్టు, అమరావతి రాజధాని ఉంది అన్న తర్వాత ఒక 6 నెలల పాటు సుప్రీంకోర్టుకు కూడా వెళ్లకుండా అలాగే ఉన్నారు తటస్థంగా. ఉన్న తర్వాత మరలా సుప్రీంకోర్టుకు వెళ్ళారు.
సరే, కోర్టు తీర్పు ఎప్పుడు వస్తుందో ఏంటో అనేది పక్కన పెడితే, నేను పలానా నెల నుంచి ఇక్కడ పరిపాలిస్తా, నేను పలానా నెల నుంచి వైజాగ్లోనే ఉంటా, పలానా నెల నుంచి వైజాగ్లోనే కాపురం ఉంటా అని చెప్పేసి అన్ని మాటలు ఇన్ని మాటలు చెప్పారు. ఇన్ని చేసి ఇప్పుడు అమరావతి మునిగిపోతుందని విష ప్రచారాలు చేసి మరలా అమరావతి రాజధాని అని చెప్పేసి ఇప్పుడు నిదానంగా ఆయింట్మెంట్ పూసే ప్రయత్నం అంటారా? సో ఇప్పుడు ఒకవేళ మూడు రాజధానులు అన్నా లేదు నేను అమరావతి కట్టుబడి ఉన్నానన్నా ప్రజలు నమ్మే అవకాశం ఉందా? ఎందుకంటే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని తలుసుకోగానే ప్రజలకి మొత్తం సినిమా కనబడిపోద్ది. ఈయన అప్పుడు అమరావతి రాజధానికి సంబంధించి కావచ్చు, అట్లాగే ఈ ప్రత్యేక హోదా గురించి అంటే ముందే కాడికి వదిలేశారు తీసేయండి, సిపిఎస్ రద్దు కావచ్చు, ప్రధానంగా సంపూర్ణ మద్యపాన నిషేధం అన్న అది దాన్ని బూత్ అంటారో ఇంకొకటి అంటారో ఇంకొకటి అంటారో అని ఆ పదం కావచ్చు, సిపిఎస్ రద్దులు, మెగా డిఎస్సీలు, ఇలా ఎన్ని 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 చెప్పుకోవాలి. సో పైగా కొత్త ఇసుక విధానం, అది ఎక్కడ విధానం అర్థం కాదు, 5 సంవత్సరాలైనా కానీ. సో అది ఆ తరహా విధానం. చివరికి ఏమైంది, అక్కడ ఇల్లు కట్టుకునేవాడు లేడు, ఆ బిల్డర్లు కాదు వీళ్ళు ఉంటారు కదా భవన నిర్మాణ కార్మికులు, వాళ్ళ పరిస్థితి పూట గడవని స్థితికి చేరింది. మరో ప్రక్కన అన్నా క్యాంటీన్లు తీసేసాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినే కాదు చెప్పనే కూడా చేశారంటారు చూసారు, ఆ చెప్పనాట్లు ఇవే ఉంటాయి. అవేంటి? ప్రజావేదిక కూల్చివేయటం, అన్నా క్యాంటీన్లు తీసివేయటం, ఇట్లాంటివన్నీ ఉంటాయి. అదే టీచర్స్ని తీసుకెళ్ళి వైన్ షాపుల దగ్గర నిలబెడతాం, బ్రాండెడ్ మందులు తీసేసి అదేంటో పనికి మాలిన మందు అంతా తీసుకొచ్చేసి జనాల మీద రుద్దేయటం, అదేమిటంటే జనాలకు షాక్ కొట్టాలి అని చెప్పేసి ధరలు పెంచేస్తున్నానని చెప్పేసి ఇష్టానురీతిగా వ్యవహరించడం, ఇలా ఇవన్నీ చూసిన తర్వాత మరలా అమ్మ మాకు జగన్మోహన్ రెడ్డి గారే కావాలి అని ప్రజలు అనుకునే పరిస్థితి ఉంటుందా? ఆలోచించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రజలకి ఆయన చేసింది ఏంటి అంటే ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం, అది కూడా లబ్ధిదారులు. ఆ లబ్ధిదారులకి ఏంటి అంటే ఏడాదికి 15,000 రూపాయలు ఏదో అట్లా వచ్చేది. అబ్బా అంత బ్రహ్మాండంగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి అంత ఘోర ఓటమి ఎదురైందని ఇంకొంతమంది బ్రహ్మాండంగా చెప్పుకొస్తున్నారు. దాన్ని బ్రహ్మాండం అని అంటున్నారంటే ఇక ఆ మనుషుల యొక్క విజ్ఞత ఏ రకంగా ఉందో ఆలోచించండి. కనీసం మినిమంలో మినిమం ఎడ్యుకేటెడ్ పర్సన్ ఎవరైనా సరే పరిపాలన అంటే బటన్ నొక్కుడేనా, లేదు ఉపాధికి సంబంధించి ఆలోచన ఏమైనా చేయాలా చేయొద్దా, డెవలప్మెంట్కి సంబంధించింది ఏదైనా చేయాలా చేయొద్దా? మరి కనీసం రోడ్లు కూడా లేకుండా, రోడ్లే ఉన్నా లేకపోయినా పర్వాలేదు, ఏమైనా లేకపోయినా పర్వాలేదు, నేను బటన్ నొక్కుతాను అంతే చాలు, ఈ జనాలు అదే ఆ డబ్బులు వచ్చేస్తున్నాయి కాబట్టి ఇంకేమైనా బ్రహ్మాండంగా ఉందని చెప్పేసి అనుకుంటారా? అంటే నేనేమో ఎడ్యుకేషన్ అదే పిల్లలు చదువుకునే స్టూడెంట్స్కి ఏమో సంవత్సరానికి 15,000 రూపాయలు వేస్తానంటారు. ఓకే, మరి చదువుకున్న విద్యార్థులు చదువు అయిపోయిన తర్వాత ఏం చేయాలి?
ఆ వాలంటీర్ పోస్ట్ కోసం ట్రై చేయాలా ఆ 5,000 రూపాయల కోసం? లేకపోతే ఇంక దేనికోసం ట్రై చేయాలి? ఇంకా వాళ్ళకి భవిష్యత్తు ఉండాలి, మరి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, దానికి ఏదైనా సరే పెట్టుబడిదారులను తీసుకురావాలి, కొన్ని కార్పొరేట్ సంస్థలు స్థాపించాలి. ఇవేమీ లేకుండా నేను బటన్ నొక్కేశా అని చెప్పేసి అంటే పని అయిపోతుందంటారా? సో ప్రధానంగా ఈ మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఆ భూములు ఎవరైతే ఇచ్చారో ఆ రైతులు వాళ్ళు ఆ దీక్షలని యాత్రలని పాపం వాళ్ళు పడని కష్టం అంటూ లేదు. మరలా దాన్ని రెచ్చగొట్టేలాగా మూడు రాజధానులకి మద్దతుగా అంటే ఇంకొంతమంది ఎదురు షామియానాలు వేసుకొని కూర్చోటాలు. విశాఖపట్నం నుంచి మరలా వాళ్ళు పాదయాత్ర అని చెప్పేసి ఆ మూడు రాజధానులకు మద్దతుగా అంటే వాళ్ళు అది 3 రోజులు కూడా చేశారో లేదో తెలీదు, అలా చేశారు. సో ఇట్లాంటి వ్యవహార శైలితో జనాలు విసిగి వేసారిపోయి ఉంటే మరలా ఏదో పాత ఏదో జరిగిపోయింది లేదులే కానీ మళ్ళీ మొత్తం మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేసుకుందాం అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అమరావతిని మరలా సపోర్టివ్గానే ఫేవర్గానే ఉన్నారు అనేది ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం. సో ఇటువంటి వాటికి మరలా జనాలు ఆ ట్రాప్లో పడతారంటారా? అది ప్రజలు అప్పుడు ఆ సమయానికి ఏమి నిర్ణయం తీసుకుంటారు? మాకు ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం బాగుంది, ఆ నాసిరకం మద్యమే బాగుంది, ఆ ఇసుక లేకపోయినా పర్వాలేదు, ఇల్లు తర్వాతైనా కట్టుకోవచ్చు, లేదా జగన్ అని ఇల్లు కట్టిస్తాడు. అప్పుడు చెప్పారు కదా ఏదో 25 లక్షల మందికి ఇల్లు కట్టించిస్తానని చెప్పేసి, అదేమైంది తెలియదు. ఏడాదికి 5 లక్షలు అన్నారు. పోనీ కనీసం ఒక సంవత్సరానికి సంబంధించి ఒక 5 లక్షల మంది లబ్ధిదారుల కన్నా సరే ఇల్లు నిర్మించిన పరిస్థితులు ఉన్నాయా? ఇటీవల నాకు ఒక మిత్రుడు నాతో ఆయన ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నారు. వాళ్ళకంట ఈ జగనన్న కాలనీకి సంబంధించి ఆ ప్లాట్ అలాట్మెంట్ జరిగిందట. తీరా చూస్తే ఆ ప్లాట్ ఇప్పుడు ఎక్కడుందో తెలియదు, అది వేరే విషయం. వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతుంటే కట్ అయిపోతున్నాయంట. వాళ్ళ ఉదాహరణకు వాళ్ళ అకౌంట్లో 2,000 1,500 ఉంటే అవి కట్ అయిపోతున్నాయంట. ఏంటి నా అమౌంట్ ఎందుకు కట్ అవుతుంది అని చెప్పేసి బ్యాంకుకు వెళితే, ఇదిగో ఆల్రెడీ మీకు ఉన్న ఆ ప్లాట్ ఆ కాలనీ మీద లోన్ తీసేసుకుందంట ప్రభుత్వం. మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇట్లాంటివి జరిగినాయి. సో ఈ రకమైన పరిస్థితులకి ప్రజల్ని తీసుకొచ్చిన తర్వాత మరలా లేదు లేదు పెద్ద తప్పు ఏం జరిగింది అంటే మూడు రాజధానుల నిర్ణయమేనని చెప్పేసి ఎవరైనా చెప్పారో ఏమో తెలియదు, కానీ మరలా దీనిపైనే ఇటువంటి ఆయింట్మెంట్ పూసే పరిస్థితుల్లో కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు. సరే, ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజలు అంత తేలిగ్గా ఎస్టిమేట్ చేయలేరు. ఎందుకంటే వీళ్ళు నేను డబ్బులు వేసేసాను, నా గుడ్లు పడిపోతాయని చెప్పేసి అనుకున్నారు. ఇంత ఘోర ఓటమి ఎదురవుతుంది అని చెప్పేసి ఏ ఒక్కరు ఊహించలేదు, అది వేరే విషయం. ప్రభుత్వం అయితే 100% మారుతుంది అనుకున్నారు, కానీ మరీ ఇంత ఘోర ఓటమిని వాళ్ళు మూట కట్టుకుంటారు అని చెప్పేసి వాళ్ళు ఊహించలా, ఈవెన్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఊహించలా, ఎంత పెద్ద రాజకీయ ఉద్దండులు కూడా దాన్ని ఊహించలా. సో ఆ ప్రకారంగా ప్రజలు విసిగి వేసారిపోయి ఉన్నారు. సో ఆ విసిగింపు, ఆ వేసారిపోవడం అదంతా కూడా మరలా ఇప్పుడు మర్చిపోయే పరిస్థితి ఉందా? కొంతమంది చెబుతూ ఉంటారు, అమ్మమ్మ మేము తప్పు చేసాం, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయకుండా మొన్న కూటమికి ఓటేసాం అని బాధపడుతున్నారని చెప్పేసి కొంతమంది విశ్లేషణలు చేస్తారులేండి.
మరి అట్లాంటి విశ్లేషణ చేసేవాళ్ళు ఓ పక్కన YCP నాయకులు ఈవీఎంలు ట్యాంపరింగ్లు జరుగుతున్నప్పుడు దాన్ని ఎందుకు ఖండించరు? అట్లా ఉంటుందన్నమాట. సో ఎనీహౌ మొత్తం మీద ఇప్పుడు అమరావతి మీద కొత్తగా ప్రేమ చిగురిస్తుందో ఏమో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రకమైన సంకేతాలు అయితే కొంతమంది ద్వారా పంపించడం జరుగుతుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటని. ఈ వీడియో పైన ప్రధానంగా అమరావతికి గాయం చేసింది వాళ్ళే, తర్వాత ఇప్పుడు ఆయింట్మెంట్ పూసే ప్రయత్నం చేస్తున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.